Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 85వ భాగం. మధ్యలోనే చెత్తని డంప్ యార్డ్లో పడేశాక వరూధిని తీసుకుని ఇంటికి చేరిన పార్థు రూమ్లోకి వెళ్ళటమే వరూధిని బెడ్ మీద పడిపోబోతుంటే, ఏంటలా బెడ్ మీద పడతావు వరు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరాపో అని వరూధిని బలవంతంగా పైకి లేపగానే వరూధిని కోపంగా, నైట్ అస్సలు నిద్రపోనిచ్చారా? మహా అయితే ఒక గంటన్నర పడుకొనిచ్చారు నన్ను. ఆ గంటన్నర కూడా మీ ఉక్కు కౌగిలిలో బంధించేసి ఉక్కపోతకి గురి చేశారు అని విసురుగా చిరాకు పడుతూ పార్థు మీదకి వెళ్తుంటే పార్థు వెనక్కి అడుగులు వేస్తూ, ఏంటి వరు ఇంత చిన్న విషయానికి ఇలా నా మీద చెప్తున్నావు, అక్కడే ఉండు అంటూ పార్థు గుటకలు మింగుతూ ఉంటే, నేను పడుకోవాలి పార్థు గారు, నన్ను డిస్టర్బ్ చేయకుండా మీరు వెళ్ళండి అని అంది. ఓకే అంటూ పార్థు ఒక్కసారిగా వరూధిని ఎత్తుకొని వాష్రూంలోకి తీసుకువెళ్తుంటే వరూధిని చిన్నపిల్లలా గింజుకుంటూ, పార్థు గారు ప్లీజ్ నన్ను వదిలేయండి, నాకు చాలా నిద్ర వస్తుంది అని పడుకుంటాను అని అడిగిన పార్థు పట్టించుకోకుండా వరూధిని తీసుకువెళ్ళి నిండుగా ఉన్న బాత్ టబ్లో తోయగానే వరూధిని గట్టిగా అరుస్తూ పార్థు గారు అంటూ పార్థు లోకంలో మునిగిపోయి సిటీకి నడుముకి మధ్యలో పడిన జుట్టుని వెనక్కి అనుకుంటూ ఉంటే పార్థు గట్టిగా నవ్వేస్తూ, అరే ఇలా ఉన్నావు వరు, బాత్ టబ్ అంచు మీద కూర్చొని పార్థు గారు అంటూ వరూధిని విరుచుకుపడటానికి రెడీగా ఉన్నట్లు పార్థు చేతిని గట్టిగా పట్టుకుని వాటర్లోకి లాగాలి అనుకుంది. కానీ పార్థు బలం ముందు నీరసించిపోయిన వరూధిని బలం ఏమాత్రం సరిపోక తనే పార్థు మీద వాలిపోయి పార్థు చూపుల్లో పిక్క చచ్చిపోయింది. పార్థు తన జుట్టుని చెవి వెనక పెడుతూ రొమాంటిక్గా తన కళ్ళల్లోకి చూస్తూ బాత్రూమ్ వైపే బాగుండటం వరు ఒక్కసారి ట్రై చేద్దామా అనగానే వరూధిని కళ్ళు తేలేసి, ఏం మాట్లాడుతున్నారు మీరు, రొమాన్స్ ఏంటి అంటూ తడబడుతూ అడుగుతుంటే, ఇప్పుడే చూపిస్తాను అంటూ తన నడుముని నొక్కి పట్టుకోగానే సున్నితంగా నొక్కగానే ఇస్ అంటూ మూలుగు మూలిగింది వరూధిని. అది అన్నమాట బాత్రూమ్ రొమాన్స్ అంటే అంటూ వరూధిని బాత్ టబ్లో నుంచి బయటికి లాగి షవర్ కింద నిలబెట్టి హాట్ షవర్ ఆన్ చేసి, ఒక్కసారి ఇది కూడా ట్రై చేద్దాం వరు అంటూ తన పని తనదే అన్నట్టు చేతులతో చేసుకెళ్ళిపోతూ మాట్లాడటానికి నోరు తెరిచిన వరూధిని పెదవులని మూసేసేలా తన పెదవులకి పని చెప్పాడు.
5 నిమిషాలు గింజుకున్న వరూధిని తర్వాత పార్థు ప్రేమకి లొంగి చేసే మాయలో మునిగిపోయింది. అలా ఇద్దరూ కలిసి సరిగంగ స్నానాలు పూర్తి చేసి సరికి మరో అరగంట కంప్లీట్ అయితే ఈసారి వరూధిని శరీరం ఎర్రని పెయింట్ని అద్దుకుంది పార్థు మొరటుతనానికి. అరగంట తర్వాత వరూధిని హాట్ వాటర్లో పడుకోబెట్టిన పార్థు నిదానంగా ఫ్రెష్ అయ్యి రా వరు అంటూ తన డబుల్ తీసుకుని బయటికి వెళ్ళిపోతే వరూధిని చిరుకోపంగా పార్థు వెళ్తున్న వైపే చూస్తూ చేసిందంతా చేసి నిదానంగా రా అంట, ఇంకొకసారి చెప్పినా వినకూడదు అని అనుకుంటూ ఆయన మాయలో పడితే మాత్రం ఇలానే ఉంటుంది అనుకుని పార్థు తన శరీరం మీద చేసిన తీపి గుర్తులని ప్రేమగా తడుముతూ, కానీ నేను నా జీవితంలో ఎంతో విలువైన పార్థు గారిని సాధించుకున్నాను, ఇది మాత్రం నా జీవితానికి వెలకట్టలేనిది అని మురిపెంగా అనుకుంటూ బుగ్గలు నొప్పి పుడుతున్న వాట్సాప్లో రిలాక్స్ అయిన తర్వాత స్నానం చేయటానికి బయటికి వచ్చింది వరూధిని. తను బయటికి వచ్చేసరికి టీ షర్ట్ అండ్ షార్ట్ వేసుకున్న పార్థు ట్రే పట్టుకుని రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. పార్థుని చూడగానే వరూధిని కంగారుగా డ్రెస్సింగ్ రూమ్లోకి పరిగెడితే పార్థు నవ్వుతూ, వరు ఇకపై నన్ను చూసి ఇలా కంగారు పడాల్సిన అవసరమే లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను ఫాలో అవుతున్నాను అని అన్నాడు. అంత పని మాత్రం చేయకండి పార్థు గారు, ప్లీజ్ నన్ను కొంచెం సేపు వదిలేయండి అని పీల గొంతుతో అడిగింది వరూధిని డ్రెస్సింగ్ రూమ్ డోర్ క్లోజ్ చేసి డోర్కి ఆనుకుని. సరే సరే, చాలా అలసిపోయావు కాబట్టి ఈసారికి వదిలేస్తున్నాను, నువ్వు త్వరగా డ్రెస్అప్ అయి వస్తే బాగుంటుంది, లేదంటే నేనే వస్తాను అనగానే 5 మినిట్స్ 5 మినిట్స్ పార్థు గారు అని చెప్పి అక్కడ మోడ్రన్ డ్రెస్లో కూడా కనిపించడంతో ఆశ్చర్యపోయి, ఇవి నేను కొనలేదు కదా, పార్థు గారు ఏమైనా తీసుకున్నారేమో అనుకుని తనకి సెట్ అయ్యే ఒక డ్రెస్ తీసుకున్నాక డ్రెస్సింగ్ రూమ్లోని మిర్రర్ ముందు నిలబడి మెడ మీద గొంతు దగ్గర పార్థు పంటి గుర్తులు చూసుకొని సిగ్గుపడుతూ, పార్థు పైకి కనిపించేంత డీసెంట్ ఏమీ కాదు, పూర్తిగా మాస్ యాంగిల్ చూపించేశారు, ఇప్పుడు నేను ఇలా ఎలా బయటికి వెళ్ళగలను అనుకుంటూ చిరుకోపంగా చున్నీ మెడ చుట్టూ స్కార్ఫ్లా చుట్టుకొని బయటికి వచ్చింది వరూధిని.
వరూధిని బయటికి రావటమే పార్థు వచ్చావా అంటూ తనని తీసుకువెళ్లి బెడ్ మీద కూర్చోబెట్టి రూమ్లో కూడా చున్నీ ఏంటి వరు అంటూ వరూధిని చుట్టుకున్న చున్నీ తీసి పక్కన పెట్టి, నీకోసం నేనే స్వయంగా తీసుకుని వచ్చాను, టేస్ట్ చెయ్యి ఎలా ఉందో అనగానే వరూధిని బెదిరిపోయి ఇంటి దగ్గర చేశారా ఏంటి అని అడిగింది. వరు అంటూ పార్థు సీరియస్గా చూడటంతో, మరి నా సేఫ్టీ నేను చూసుకోవాలి కదా పార్థు గారు, అసలే బాడీ దేనికి పనిచేసేటట్టు కూడా కనిపించటం లేదు, చూడండి ఎలా కొరికేశారో అంటూ మెడ మీద బుగ్గల మీద పంటి గుర్తులతో పాటు పెదవికి పడిన బొక్కలు పై పెదవి మొత్తం చూపిస్తూ చెప్పి, ఇంత మొరటుగా ఎలా ప్రవర్తిస్తున్నారు పార్థు గారు, ఆడపిల్లతో సున్నితంగా ఉండాలండి అని వరూధిని క్లాస్ పీకేలోపు, అబ్బా నువ్వు చాలా క్లాస్ పీకుతూ నాకు ఇవన్నీ చూపిస్తూ ఉంటావా, లేదంటే నేను టెంప్ట్ కాకుండా ఉంటానా, తర్వాత మళ్ళీ నువ్వే ఏడుస్తావు, ముందైతే తిను ఇదిగో శాండ్విచ్ అంటూ వెజ్ శాండ్విచ్ వరూధిని చేతిలో పెట్టి, ఈ రోజుకి నేను నీకు రెస్ట్ ఇస్తున్నాను, హ్యాపీగా రెస్ట్ తీసుకో, మళ్ళీ మనం నైట్ పని మొదలు పెడదాం అంటూ వరూధిని పెదవుల మీద షాక్ ఇచ్చి తన పక్కనే కూర్చొని షాక్తో నోరు తెరిచిన వరూధిని నోట్లో తన చేతిలోని శాండ్విచ్ పెట్టాడు. తర్వాత తిను పడుకుందువు అంటూ వరూధిని చేత తినిపించి తను తీసుకువచ్చిన స్ట్రాంగ్ కాఫీ కెటిల్ నుంచి పోసి ఇచ్చి తర్వాత తాపించాక రిఫ్రెష్ ఫీల్ అవుతున్నట్టు మొహాన్ని ప్రసన్నంగా పెట్టగానే ఇప్పుడు కొట్టు అంటూ భయపెట్టి, నాకు కొంచెం వర్క్ ఉంది వరు, నువ్వు నిద్రపో, నేను తర్వాత వస్తాను అంటూ కింద ఉన్న ఆఫీస్ రూమ్లోకి వెళ్ళిపోయాడు పార్థు వర్క్ చేసుకోవటానికి. పార్థు వెళ్ళిపోయాక వరూధిని మురుసుకుంటూ బెడ్ మీద వాలగానే రాత్రి నుంచి చేసిన అలసటకి శరీరం విశ్రాంతి కోరుకోవటంతో పాటు కళ్ళు నిద్రాదేవిని ఆహ్వానించటంతో కళ్ళు మూయగానే నిద్రలోకి పార్థుతో డ్యూయట్స్తో వెళ్ళిపోయింది. ఇక్కడ పార్థు 16 రోజుల పెళ్లిలా చేసుకుంటున్న పార్థు పెళ్లిని వీడియో కాల్ చూసి నా రాఘవయ్య గారు, ఆదిత్య, ఆనంది, ముఖ్యంగా రామయ్య గారు అందరి మనసుల్లో దిగులు పూర్తిగా తీరిపోయి ఎటువంటి భయం బెంగ అవసరం లేదని అర్థమై సంతోషంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు.
ఇంతలో రాఘవయ్య గారు, నా చిన్న మనవరాలు పెళ్లి చేసుకునేంత గ్రాండ్గా చేస్తాను, తనని పరిచయం అందరికీ పెళ్లి రోజే చేస్తానని చెప్పాను అని అన్నారు. ఆ ఛాన్స్ లేదులే తాతయ్య, మీరు ఎక్కువగా ఊహించుకోకండి అని ఆదిత్య వెటకారంగా చెప్పి లైవ్ అయిపోవటంతో తన రూంలోకి వెళ్ళిపోతే ఆదిత్య అయోమయంగా, ఆనంది అయోమయంగా ఆదిత్య వెనకే వెళ్ళి డోర్ క్లోజ్ చేసి, ఎందుకు కుదరదు ఆదిత్య గారు, మీకు నేనంటే ఇష్టం లేదని తెలుసు, అసహ్యం కోపం అని కూడా తెలుసు, మరి నన్ను హింసించటానికి పెళ్లి పేరుతో మీ దగ్గరే పెట్టుకోవచ్చు కదా. అలా కాకుండా పెళ్లి చేసుకొని నన్ను ఎవరికి పరిచయం చేయకుండా మీ వెనక తిప్పుకుంటూ ఉంటే మన ఇద్దరికి నిజంగానే ఇల్లీగల్ రిలేషన్ అంటగడతారు ఆదిత్య గారు. ఇప్పుడు ఇంకా హ్యాపీ అని ఎత్తి పొడుస్తూ ఉంటే ఆదిత్య ఆవేశంగా ఆనంది వైపు తిరిగి, నేను ఆస్తిని కోరుకోవటం లేదు, అండర్స్టాండ్? ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడి నాకు బీపీ తెప్పించకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అరిచాడు. అయ్యో అయ్యో ఆదిత్య గారు, మీకెందుకండి అంత శ్రమ? నేను చెప్పిందేమైనా అబద్ధమా? మీరు చెప్పండి. ఏ ఆడపిల్లకైనా పెళ్లి కాకుండా మరో మగాడితో కలిసి ఒకే ఇంట్లో ఒకే రూమ్లో ఉంటే జస్ట్ ఇల్లీగల్ రిలేషన్లో ఉన్నారని మాత్రమే అంటారు. అది నిజమే కాబట్టి ఆ అమ్మాయి పెద్దగా పట్టించుకోలేదు. బాధపడుతున్నా కూడా అప్పటికే పెళ్లి చేసుకొని జరిగిన ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇల్లీగల్ రిలేషన్షిప్ అనుకుని వెనకే తిప్పుకున్నాడు. అదిగోండి, ఆ అమ్మాయి అవతారాన్ని మీరు లాగేసుకున్నట్టే ఇక్కడ అగౌరవాన్ని మీరు మీ సంతోషాన్ని అమ్మేసినట్టు ఆదిత్య గారు ఒక్కసారి ఆలోచించండి అని నవ్వుతూ అంది ఆనంది. ఆ మాటలకి ఆదిత్య ఆనంది చెంప మీద ఈడ్చిపెట్టి కొట్టి, ఎక్కువ మాట్లాడుతున్నావు ఆనంది, నోరు అదుపులో పెట్టుకో అని కోపంగా అంటాడు. ఆదిత్య కొట్టేసరికి కింద వరకు పడినందుకు పెదవి చిట్లి రక్తం వస్తున్నా పెద్దగా బాధపడని ఆనంది నవ్వుతూ పైకి లేచి చురుక్కుమంటున్న చంప మీద చేయి అడ్డు పెట్టుకుని, ఎందుకు ఆదిత్య గారు ఇలా చేస్తున్నారు? మీరు కోరుకునే ప్రతిదీ కోపగించుకుంటారు ఎందుకు? మీరేమైనా నన్ను ప్రేమించారా అని అడిగింది. ఆ మాటకి ఆదిత్య తడపడుతూ, లేదు లేదు, నేను నిన్ను ప్రేమించట్లేదు, ప్రేమించను కూడా అని సీరియస్గా అన్నాడు. ఆ మాటకి ఆనంది విరక్తిగా నవ్వుతూ, ఇంకెందుకు మీకింత కోపం? నేను ఎలా పోతే మీకెందుకు? ఎలా చస్తే మీకెందుకు? రోజు ఏడ్చి మీ చేత తన్నులు తిన్నా మీకెందుకు చెప్పండి?
మీరు అసలు నా మీద ఏమాత్రం కన్సర్న్ కూడా చూపించకూడదు అనుకున్నారు కదా, మరి ఎందుకు నైట్ అలా మాట్లాడారు అని అడిగింది సూటిగా ఆదిత్య కళ్ళల్లోకి చూస్తూ. ఎలా మాట్లాడాను నైట్? నేను సైలెంట్గా వచ్చి నిద్రపోతే అని ఆదిత్య విసుగ్గా అంటే, నిన్న కాదండి, మొన్న రాత్రి తాగేసి వచ్చిన మీరు ఏదో మాట్లాడారు కదా, ఆ మాటలకి అర్థం ఏంటి అని అడుగుతున్నాను. మీరు చెప్తే నాకు కొంచెం క్లారిటీ వస్తుంది ఆదిత్య గారు, లేదంటే ఇలానే డైలీ నన్ను హింసించండి అని నేనే అడుగుతూ నన్ను నేను అందరి ముందు తక్కువ చేసుకుంటాను. అండ్ మీరు ఆఫీస్కి వెళ్తారు కదా, అక్కడ నేనే చెప్తాను నేనే ఆదిత్య గారి కీప్ని అని. మాకు పెళ్ళి కాలేదు కానీ పెళ్ళైన వాళ్ళు ఎలా ఉంటారో పేరు అలానే ఉంటాం. ఇంకా చెప్పాలంటే ఆదిత్య గారికి A to Z అన్నీ నేనే అందిస్తున్నాను, ఆఖరికి సుఖంతో సహా అని నన్ను నేను అందరి ముందు దిగజార్చుకుంటాను. అది కావాలి ఆదిత్య గారు అని అడిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.